హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse back part cut work stitching చూపించాను మీకు. అంటే క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలాగ స్టిచ్ చేసుకోవాలని. ఈ రోజు వీడియోలో మీకు ఈ బ్లౌజ్ కటింగ్ మొత్తం చూపిస్తాను, బ్యాక్ పార్ట్ కటింగ్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫోల్డింగ్ వైపుకి ఇలా పెట్టేసుకోవాలండి మన ఎల్ స్కేల్ని. అంటే ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి ఇదంతా కూడాని. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో అయితే మీకు స్ట్రేట్గా లైన్ వస్తుంది. సో కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఎల్ స్కేల్ కావాలంటే తీసుకోండి. పెద్ద ఎల్ స్కేల్ కూడా ఉంటుంది, అది ఇంకా మంచిది. ఎందుకంటే మనకి డ్రెస్సులు కూడా చాలా బాగా కర్వ్ అనేది, స్ట్రేట్ లైన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఐరన్ చేసేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్, లైనింగ్ తడుపుకుని ఐరన్ చేసేసుకుంటే ఫినిషింగ్ చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులండి. నేను కొలతలతో తీసుకున్నాను అనమాట, బాడీ కొలతలతోటి. ఎందుకంటే వీళ్ళకి బ్లౌజు సెట్ కాదు అంత తొందరగా, అందుకని చెస్ట్ ఒకటి తీసుకున్నాను. ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో back part height, back part height అనేది కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి, కింద ఉంది చూసారా అక్కడ కింద ఖర్చులు వదిలేసి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ వచ్చేసి నాకు ఎంత వచ్చిందంటే వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో అంత, అంటే ఎనిమిది ఇంచులు వీళ్ళకి వచ్చింది, నేను చెక్ చేశాను. కింద చెస్ట్ లూజు ఎనిమిదిన్నర కదా, పైన కూడా ఎనిమిదిన్నర ఇచ్చి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్కేల్ తీసేసుకుని నార్మల్ స్కేల్ తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. మీకు ఇది లైట్ కలర్ అవ్వటం వల్ల మీకు మార్కింగ్ కనిపించట్లేదు, నేను చెప్పేది వింటే మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ రెండు ఇంచులు తీసుకోవాలి. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోండి. నెక్ కోసం రెండు ఇంచులు, కింద మూడు ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి నెక్ డీప్ తక్కువ ఉంది కదా అందుకుని. ఇలా స్కేల్ తోటి ఎల్ షేప్ తోటి ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు వచ్చింది కదా, చంక డౌన్ కూడా ఐదు ఇంచులు ఇచ్చుకోవాలి. అయితే ఇక్కడ ఐదున్నర ఐదు ఇంచులు వచ్చింది కదా, కింద కూడా ఐదు ఇంచులు ఇవ్వండి. ఇలాగా ఐదు ఇంచులకి ఇచ్చేసుకుని చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకోండి. ఓకేనా? ఇక చెస్ట్ లూజ్ కూడా ఎనిమిదిన్నర ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్ ఇది నెక్ కట్ చేయకూడదండి, ఓకేనా? ఎందుకంటే మన కట్ వర్క్ కదా. ఇలాగా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు ఉండాలి, ఒకటి పావు ఉండకూడదు. చిన్న సైజు కదా, ఒకటి పావు అయితే సరిపోతుంది అనుకుంటారు. నెక్ డీప్ లేదు కదా, పట్టేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటే మనకి ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచులు అయితే రావాలి. నాకు మ్యాచ్ అవ్వట్లేదు అనమాట చెస్ట్ అనేది. ముందు మళ్ళీ చెక్ చేసుకుంటాను ఎంత వచ్చింది. షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందా, చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో అంత అనమాట. లైట్గా కొంచెం తక్కువైంది.
ఇప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది, ఐదు మీద రెండు గీతలు వచ్చిందండి. సో ఐదు మీద full neck deep, deep neck అయితేనే ఐదు ఇంచులు తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. సో ఇది నెక్ పైకి ఉంది కాబట్టి ఐదు పావు తీసుకోవాలన్నమాట. ఈ షోల్ ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని ఇప్పుడు చూసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలాగా నాకు వచ్చేసి ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. ఓకేనా. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు ముప్పై ఇంచులు, నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర. ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అలా తీసుకోండి, సరిపోతుంది. అంతే. నెక్ కట్ చేయకండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇలా అన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇక చిన్న టక్ ఇచ్చేద్దాము. ఇక్కడ కింద ఇక్కడ ప్రెస్ చేసుకోండి ఇలాగా, ఎందుకంటే మనం క్యాన్వాస్ అనేది కట్ చేసుకుంటానికి ఈజీ అవుతుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి ఇక్కడ, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా వేసుకోవాలన్నమాట. అంటే కోరాస్ మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. ఇక్కడ చంక దగ్గర కూడా అంతే. చంక దగ్గర కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ప్రెస్ చేయండి ఇలాగా గట్టిగా. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచు ఇలాగా. ఫోల్డింగ్ వైపు కూడా అంతే. ఫోల్డింగ్ వైపు కూడా హైట్ దగ్గర కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక డీప్ వరకు ఎంత వచ్చింది మనకి, పదిన్నర వచ్చింది. పదిన్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చింది, టెన్ పాయింట్ సెవెన్. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని టెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ ఐదున్నర ఇంచులు అండి వీళ్ళకి. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మాత్రం వీళ్ళకి కిందకి చెస్ట్ అనేది దిగిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్ కూడా కట్ చేయకూడదు. ఈ వీల సహాయంతో ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే మనకి కింద కూడా పడుతుంది కదా, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ మొత్తం కూడా ఫుల్ వీడియో పెడతాను. ఇక్కడ హైట్ బ్యాక్ పార్ట్ హైట్ దగ్గర కూడా ఎక్స్చేంజ్ చేసుకోండి ఇలాగ, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ కింద నుంచి అంటే సెకండ్ లైన్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. తర్వాత జాయింట్లు వేసుకునేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ దగ్గర నుంచి మనకి నెక్ డీప్ ఉంది కదా, అక్కడ ఉక్స్ పట్టీని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి టేపుని పట్టుకుని రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు తీసుకోవాలి. వీళ్ళకి అంతే ఉంది, వన్ ఇంచు కన్నా ఇంకా కొంచెం తక్కువే ఉంది. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండిట్లో మధ్యలో ఒక మార్కింగ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఈ నెక్ దగ్గర కూడా అంతే సేమ్. నెక్ కట్ చేయకూడదు, ఓకేనా? సైడ్ కొన్ని అతుకులు పడతాయి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని సైడ్కి ఇంకోటి ఇలాగా క్లాత్ని ఎక్స్ట్రా అది మన మార్కింగ్ని ఎక్స్చేంజ్ చేస్తే ఒక పావించు టేపుని పైకి వదిలేయాలి. ఇలాగా వదిలేసుకుని రెండున్నర ఇంచులు కదా మార్కింగ్ వేసుకుంటే మనకి తెలిసిపోతుంది ఎంత రావాలి షేప్ బెల్ట్ కటింగ్ అనేది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పది పది ఇంచులు చాలులేండి, ఇది చిన్న సైజే కదా, పది ఇంచులు అయితే సరిపోతుంది. స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పది ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, మెయిన్ డాట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి వైపుకి మూడు. మనం సైడ్ జాయింట్కి మార్కింగ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావు ఇంచు మాత్రమే వదలాలి. అదే మెయిన్ బ్లౌజ్ మీద పెట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి, ఎందుకంటే కింద పైన ఖర్చులు కావాలి కదా అందుకుని. ఇక్కడ రెండున్నర, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర. నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఎందుకంటే వీళ్ళు చాలా బ్లౌజులు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. Already hand cutting stitching piping కోసమని ఒక వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా దానికోసం అయితే ఇప్పుడు ఏం చెప్పను, just back part front part shape బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకుని కట్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ మీద అని చెప్తాను. ఇంకొక లేయర్ కావాలి కదా, సో ఇది అయితే కట్ చేస్తున్నాను అనమాట. డబల్ లేయర్లు ఉండాలండి షేప్ బెల్ట్, లేకపోతే కిందకి దిగిపోతుంది అనమాట షేప్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది ఇది కూడా. ఇలా నీట్గా కట్ చేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా క్రాస్గా పెట్టుకోండి ఇలాగా, ఓకేనా. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకుంటున్నాను అనమాట. షేప్ బెల్ట్ ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఆ పైన పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో, అదే ఎలాగైతే అడ్జస్ట్మెంట్ చేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా నీట్గా. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే ఇలాగా, ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.